Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. ఉమతో మాట్లాడుతూ ఉన్న శిశిర దగ్గరకు నిర్మల వచ్చి వసంత్ పిలుస్తున్నాడు అని చెప్పడంతో ఆమెను పంపేసి ఆమెతో మాట్లాడి కాల్ కట్ చేసింది శిశిర. ఆమె క్రిందికి వెళ్లేసరికి ఆమె కోసం అందరూ డైనింగ్ టేబుల్ వద్ద కూర్చొని ఎదురు చూస్తూ కనిపించారు. వెళ్ళి వారికి టిఫిన్ వడ్డించడం మొదలుపెట్టగా అందరికీ వడ్డించాక వసంత్ ఆమె చెయ్యి పట్టుకుని తన పక్కనున్న కుర్చీలో కూర్చోబెట్టాడు. అందరూ ఉండటంతో ఆమె ఏమీ మాట్లాడలేదు. నిర్మల ఆమెకు భోజనం వడ్డించబోతే ఆమెను వారించి తానే స్వయంగా స్పూన్తో శిశిర నోటికి టిఫిన్ అందించాడు వసంత్. శిశిర కంగారుగా పక్కనున్న వారిని చూడగా ఎవరికి వారు ముసిముసిగా నవ్వుకుంటూ తింటూ కనిపించారు. ఇబ్బందిగా వసంత్ కళ్ళల్లోకి చూసిన శిశిర అతడు సీరియస్గా చూస్తూ స్పూన్ అలానే గాల్లో పట్టుకొని ఉండటంతో తప్పక నోటికి తీసుకుంది. వసంత్ తాను తింటూనే శిశిరకు కూడా టిఫిన్ తినిపించాడు. శిశిర వంట చేస్తున్నప్పుడు భానుమతి శిశిర చేతి గాయం చూడటం వల్ల ఆమె కూడా ఏమీ మాట్లాడలేదు. జ్యూస్ తాగి పదా అంటూ శిశిరకు చెప్పి బయటకు నడిచాడు వసంత్. అందరి ముందు మాట్లాడటం ఇష్టం లేక మౌనంగా అతన్ని అనుసరిస్తూ బయటకు వెళ్లిన శిశిర కార్ ఎక్కుతున్న వసంత్ను ఎక్కడికి అని అడిగింది. చెప్తే కాని రావా? విసుగ్గా చూస్తూ అడిగిన వసంత్కు తల అడ్డంగా ఊపుతూ గబగబా కారెక్కి కూర్చుంది శిశిర. అసలే ఒక గొడవను ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటుంది ఆమె. అలాంటిది ఇప్పుడు అతడి మాట వినకపోతే అతడికి మరోసారి కోపం వస్తుందని మౌనంగా ఉండిపోయింది. వసంత్ డ్రైవ్ చేస్తుంటే శిశిర అతడి వంక రోడ్డు వంక మార్చి మార్చి చూస్తోంది. మరోసారి ఎక్కడికి అని ప్రశ్నించే ధైర్యం చేయలేకపోయింది. అరగంట తరువాత ఒక పెద్ద హాస్పిటల్ ముందు ఆగింది వారి కార్. అది తనకు తెలియని ప్రదేశమేమీ కాదు. ఇంతకు ముందు కూడా అక్కడికి వచ్చింది శిశిర. వసంత్ కార్ పార్క్ చేసి దిగగా శిశిర కూడా దిగి అతడు ఏం చెప్తాడా అని నిలబడి చూస్తోంది. వసంత్ ఆమెను చూసి ముందుకు నడవగా శిశిర అతన్ని అనుసరిస్తూ హాస్పిటల్లోకి వెళ్లారు. అపాయింట్మెంట్ ముందే తీసుకుని ఉండగా నర్స్ అడిగినప్పుడు శిశిర పేరు చెప్పాడు వసంత్. నర్స్ చెక్ చేసి డాక్టర్ క్యాబిన్కు వెళ్లమని చెప్పగా కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోతూ వసంత్ని అనుసరించింది శిశిర. నేను బాగానే ఉన్నాను కదా, నా పేరు మీద ఎందుకు అపాయింట్మెంట్ తీసుకున్నారు అని ఆలోచిస్తుండగానే వారు డాక్టర్ క్యాబిన్కు వెళ్లారు. వసంత్ డాక్టర్కు శిశిరను చూపిస్తూ శిశిర కాలికి అయిన గాయం గురించి వివరించగా శిశిరకు అప్పుడు కాని తన కాలి గాయం గుర్తుకు రాలేదు.
డాక్టర్ ఆమె కాలిగాయం చెక్ చేస్తుంటే శిశిర వసంత్ వంక చూసింది. ఏంటి అని కళ్లతోనే అడిగాడు వసంత్. ఆమె తల అడ్డంగా ఊపి తలదించుకోగా గాయం ఎలా జరిగింది అని ప్రశ్నించాడు డాక్టర్. శిశిర మొహమాట పడుతూనే అడవిలో నడుస్తుంటే కాలు జారి పొద మీద పడ్డాను, అక్కడున్న రాయి తగిలి గాయమైంది అని చెప్పింది. రక్తం ఎక్కువగా పోయిందా అడిగిన డాక్టర్కు వసంత్ ముందు చెప్పడానికి సంకోచించింది శిశిర. వసంత్ కల్పించుకుని, పోయింది డాక్టర్, చాలాసేపు బ్లీడింగ్ ఆగలేదు, ఒక నాటు వైద్యుడు పసరు పూసాకే తగ్గింది, మాకక్కడ వేరే మెడికల్ ఫెసిలిటీ దొరకలేదు, ఆ టైంలో తన వల్ల నడవటానికి కూడా కాలేదు అని వివరించాడు. డాక్టర్ గాయాన్ని పూర్తిగా పరిశీలించి తగ్గుముఖం పట్టేసింది, దాదాపు మీకు నొప్పి కూడా ఉండుండదు, కాకపోతే అడవిలో అంటున్నారు కాబట్టి సెప్టిక్ ఇంజెక్షన్ మాత్రం చేయించుకోండి, సరిపోతుంది, గాయానికి ఒక ఆయింట్మెంట్ ఇస్తాను, అది వాడితే చాలు అని చెప్పగా వసంత్ శిశిర వంక సంతోషంగా చూశాడు. ఆ సంతోషం కేవలం అతని కళ్లల్లో మాత్రమే కనిపించడంతో శిశిరకు అతని సీరియస్ ముఖం మాత్రమే కనిపించింది. శిశిరకు ఇంజెక్షన్ చేయించి ఆయింట్మెంట్ తీసుకొని తిరిగి వస్తుండగా వారికి డాక్టర్ నళిని ఎదురైంది. ఆమె వసంత్ను చూడగానే పలకరించి శిశిర కండిషన్ గురించి అడిగి తెలుసుకుంది. ఆమెతో కొంతసేపు మాట్లాడి అక్కడి నుంచి వచ్చేశారు వారు. ప్రేమ నివాసం. అలీ రేష్మలు ఫోన్లో రీల్స్ చూస్తూ నవ్వుకుంటున్నారు. ఎవరికీ ఏమీ కాలేదని తెలిసాక అక్కడి నుంచి ప్రశాంతంగా తిరిగి వెళ్లిపోయింది భానుమతి. కిషోర్ వాళ్లకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని గత 2 రోజులుగా చెక్ చేయాల్సిన ఫైల్స్ అన్నింటినీ ముందేసుకుని ఆ పనిలో పడ్డాడు. వసంత్ తన పని కూడా కిషోర్కు అప్పచెప్పి వెళ్లడంతో కిషోర్ పరిస్థితి అధ్వానంగా ఉంది. అతడు ఒక ఫైల్లో ఈత కొడుతుండగా కాలింగ్ బెల్ వినిపించి అలీని తలుపు తెరవమన్నాడు. అలీ వినకపోయేసరికి విసుక్కొని తల కొట్టుకుంటూ చిరాకుగా వెళ్లి తలుపు తీశాడు. తలుపు సగం కూడా తెరవకముందే బయట కనిపించిన వ్యక్తిని చూసి షాక్ అవుతూ అలానే తలుపులు మూసేశాడు. బయట వ్యక్తి ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండగా వారికి అతను తలుపులు తెరిచి మూసిన విషయం తెలియలేదు. వెంటనే వెనక్కు జరిగిన కిషోర్ తల పట్టుకుంటూ ఫోన్ చేస్తే ఎత్తలేదని ఇక్కడి దాకా వస్తారా ఎవరైనా? అయినా ఇప్పుడు ఈ సోది వినే ఓపిక నాకు లేదు, ముందు నేను కనిపిస్తే మీదకొస్తుంది తిక్కల్ది, అలాగే తనతో గొడవపడే ఓపిక కూడా లేదు అని మనసులో అనుకున్నాడు. గబగబా తన ఫైల్స్ తీసుకొని రేష్మను పిలిచి, బయట ఎవరో వచ్చారు చూడమ్మా, ఇంకో విషయం, నేను ఈ ఇంట్లో అస్సలు లేను, నేనెక్కడున్నానో మీకెవరికీ తెలీదు చెప్తూనే వేగంగా తన గదికి వెళ్లి తలుపులు వేసుకున్నాడు. కిషోర్ ఇంత అకస్మాత్తుగా ఎందుకు వింతగా ప్రవర్తిస్తున్నాడో అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు రేష్మ అలీలు.
ఇంతలో మరోసారి కాలింగ్ బెల్ మోగడంతో రేష్మ లేచి వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని ఉత్సాహంగా చూస్తూ, ఉమా నువ్వేంటిక్కడా, ఎంతసేపైందొచ్చి అంటూ ఉమని హత్తుకొని చుట్టూ చూసి ఆమెను లోపలికి తీసుకొని వచ్చింది. ఉమ వస్తూనే, ఆ మాట మేమడగాలి మేడం, హైదరాబాద్ గాలి వైజాగ్కు మళ్ళిందేంటి అంది. ఉమ ఎవరో తెలియని అలీ ఆమె వంక చూస్తుంటే రేష్మ అలీకి ఉమను, ఉమకు అలీని పరిచయం చేసింది. పరామర్శల అనంతరం ఉమ, ఇంతకీ శిశిరెక్కడా అని అడగగా, తనని అన్నయ్య బయటకు తీసుకువెళ్లారు ఉమా అని సమాధానమిచ్చింది రేష్మ. ఏంటి, అది బయటకు వెళ్ళేట్లయితే నన్ను రమ్మని ఎందుకు చెప్పింది? దొంగమొహంది, అక్కడి నుంచి రావడం అంటే ఊరికే ఉందా విసుక్కుంటూ అంది ఉమ. రేష్మ నవ్వేసి, కాసేపట్లో వచ్చేస్తారులే ఉమా, ఇంతకీ నీ సెలవులు ఎలా గడిచాయి అంటూ కబుర్లలో పడిపోయారు ఇద్దరు. హాస్పిటల్ పార్కింగ్ లాట్లో కార్ ఎక్కి శిశిర కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు వసంత్. ఆమె ఎంతకీ ఎక్కకపోవడంతో, ఏంటి రావా విసుగ్గా అడిగాడు. శిశిర బయటే నిలబడి కిటికీ నుండి లోపలికి చూస్తూ, నేను మీతో మాట్లాడాలి, మీరు అందుకు ఒప్పుకుంటేనే నేను కారెక్కుతాను మొండిగానే కాని కాస్త సున్నితమైన స్వరంతో చెప్పింది. వసంత్ ఆమెకు కారు డోర్ తెరిచిపెట్టగా అతడు ఒప్పుకున్నాడని అర్థమై కారులో కూర్చుంది. మరుక్షణమే వసంత్ కార్ స్టార్ట్ చేయగా శిశిర, ఇది మోసం, మీరు నాతో మాట్లాడతానన్నారు కదా, మరి ఎందుకు డ్రైవ్ చేస్తున్నారు అలిగినట్లు ముఖం పెట్టి అంది. వసంత్ ఆమె వంక వెటకారంగా చూసి, మాట్లాడాలి అంది నువ్వు, మళ్ళీ నన్ను మాట్లాడమంటున్నావేంటి? నువ్వు మాట్లాడుతుంటే నేను డ్రైవ్ చేస్తూ కూడా వినొచ్చు, అయినా నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. అడవిలో జరిగిన విషయం ఇక్కడితో మర్చిపోదాం. అన్నట్లు ఇంకో విషయం, నన్ను క్షమించు, ఎంత కోపంలో ఉన్నప్పటికీ నీతో అంతలా దురుసుగా ప్రవర్తించుండకూడదు అని గంభీరంగా చెప్తూ డ్రైవ్ చేస్తున్నాడు వసంత్. అతని మాటలు విన్న శిశిర సంతోషించి, అయితే నా మీద మీకు కోపం పోయిందా, ఇకపై నాతో ఎప్పట్లాగే ఉంటారా అని ఉత్సాహంగా అడిగింది. అతను ఆమె వంక సీరియస్గా చూస్తూ, అది నీ మీదే ఆధారపడి ఉంటుంది అని అనడంతో అయోమయంగా ముఖం పెట్టింది శిశిర. అదేంటి, అడవిలో జరిగింది మర్చిపోదామంటున్నారు, మళ్ళీ మీరే కోపం తగ్గలేదంటున్నారు, నాకు మీరంటున్నది అర్థం కాలేదు అన్న శిశిరతో, జరిగిన విషయం మర్చిపోమన్నాను, కానీ నా కోపం తగ్గట్లేదు, నన్నేం చేయమంటావు? నా కోపానికి కారణం నువ్వే కాబట్టి దాన్ని పోగొట్టేలా నువ్వే చేయాలి. మొగుడిని కూల్చేయడానికి మీకేదో ఒక మార్గం తెలిసే ఉంటుంది కదా, రోడ్ను చూస్తూ చెప్పినప్పటికీ ఓరగా శిశిరను గమనిస్తూ అన్నాడు వసంత్. అతడి మాటలు వెటకారంగా ఉండటంతో అర్థం కాక ఆలోచనలో పడింది శిశిర. ఆమె ముఖం చూసి పక్కకు తిరిగి ముసిముసిగా నవ్వుకున్నాడు వసంత్. అతడి కోపం తగ్గి ఆలోచించడం మొదలుపెట్టాక శిశిరను అర్థం చేసుకోవడం మొదలుపెట్టాడు. బహుశా ఏదైనా కల వల్ల ఆమె అలా ప్రవర్తించి ఉండొచ్చు అని అనుకున్నాడు. కల మాయమై కళ్ళు తెరిచేసరికి వసంత్ సన్నిహితంగా ఉండటం చూసి అలా మాట్లాడి ఉండొచ్చు అని అర్థం చేసుకున్నాడు. ఇందులో ఆమె తప్పు కూడా లేదు కాబట్టి దీన్ని ఇంతటితో వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆమెతో కాసేపు ఆడుకోవాలని, ఈ అవకాశాన్ని వాడుకొని ఆమెను తనకు దగ్గరయ్యేలా చేసుకోవాలని అనుకున్నాడు. ఆమె మనసులో అప్పటికే మంచి స్థానం సంపాదించినట్లు క్యాంపులో ఉండగా నిద్రపోతున్నాడు అనుకొని ఆమె ముద్దు పెట్టినప్పుడే అర్థమైంది. ఆమె ప్రేమను వ్యక్తపరిచేంత నమ్మకాన్ని ఆమెలో కలిగించాలి అని నిర్ణయించుకున్నాడు. అందులో భాగంగానే ఆమెతో ఇలా ఆడుకుంటున్నాడు. శిశిర మాత్రం అతడి మాటలు అర్థం కాక ఆలోచిస్తూనే ఇంటికి చేరుకుంది. ఇంతకీ శిశిర వసంత్ చెప్పిన మాటల అంతరార్థం తెలుసుకోగలదా? వసంత్కి శిశిరపై నిజంగానే కోపం పోయిందా? డాక్టర్ నళిని వసంత్తో ఏం మాట్లాడింది? భానుమతి దగ్గర వారు నిజాన్ని దాయగలరా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.